ఈ వీడియోలో B అనే అక్షరం వల్ల కలిగే లాభం ఏంటి, B అనే అక్షరం వల్ల ఉండే B అక్షరం నేమ్ పెట్టుకోవడం వల్ల B అక్షరానికి ఉన్న ప్రత్యేక లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఈ అక్షరం అనేది వర్ణమాలలో రెండోది. హిబ్రూ భాషలో B అనేది జన్మస్థలం, ఇల్లు, నివాస స్థలం, తల్లి గర్భం మొదలైన వాటిని చూపిస్తూ ఉంటుంది. ఈ అక్షరం గత జన్మల్ని తెలియచేస్తుంది. ఈ అక్షరం కల్పనా శక్తిగా కలిగిస్తుంది. తెలివితేటని బాగా ఉంటుంది. శాంత, ఆధ్యాత్మిక చింతన, నిజాయితీ, గోపనీయత లాంటి లక్షణాలని కలిగిస్తుంది. ప్రతిభను, కార్యనిర్వహణ సామర్థ్యాన్ని కలిగిస్తుంది. ఈ సంఖ్య మంచి ఆలోచన దృక్పథం కలిగిస్తుంది. భోగభాగ్యాల్ని కలిగిస్తుంది. నీతి నిజాయితీలతో సన్మార్గంలో నడిచేలా చేస్తుంది. ఈ అక్షరం కలవారు సులభంగా భవనాలు కట్టగలుగుతారు. వీరికి కొంచెం సిగ్గెక్కువ. శాంతి, సహజీవన భావాలు కలిగి ఉంటారు. కాలానుగుణంగా మారే అవకాశం వీరికి ఉంటుంది. అలా మారడం వల్ల వీరికి మంచి జరుగుతుంది. ఈ అక్షరం నత్తగుళ్ళ వలె ముడుచుకుని ఉండటం వల్ల ఈ అక్షరం పేరు ప్రారంభమైన వారు అన్ని విషయాలు తమలో తామే దాచుకుంటూ ఉంటారు. వారి సిద్ధాంతాలు వారివే, వారి సిద్ధాంతాలు వారివే, భావాలు వాళ్ళు బయటికి ప్రకటించరు. నెమ్మదిగా సైలెంట్గా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.